నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి, నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. నువ్వు నీ వెనకాల ఉన్నోళ్లు ఎవరూ కూడా నా కాలి గోటిని కూడా పీకలేరని సవాల్ విసిరారు. వచ్చే టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వంలో ఇసుక, క్వార్ట్జ్, సిలికా దోపిడీలపై అనిల్ మీద సీఐడీ ఎంక్వైరీ జరుగుతుందని హెచ్చరించారు. నయా బందిపోటు అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. ఇసుక, సిలికా, క్వార్ట్జ్ జగన్ తమ్ముడు అనిల్ కలిసి దోచేశారని విమర్శించారు. అధికారం, అహంకారంతోనే నెల్లూరు జిల్లాను అనిల్ సర్వనాశనం చేశాడని మండిపడ్డారు. కార్పొరేటర్గా అనిల్ పోటీ చేస్తున్నప్పుడు వీపీఆర్ ఇంటి వద్దకు వెళ్లి చందాలు తెచ్చుకోలేదా? రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వీపీఆర్ దగ్గర చందాలు తీసుకోలేదా అని ఎమ్మెల్యే సూటిగా ప్రశ్నించారు.
ఇకపోతే అనిల్ కుమార్ యాదవ్ చెప్పాడు, లెక్కలు అధికారంలోకి వస్తానే సరిచూస్తామని. అనిల్, ఆల్రెడీ అధికారంలో ఉండవు నువ్వు, అధికారంలో ఉండవా? ఇప్పుడు రెండేళ్ల నుంచి రూపు రూపుని దూరం అయ్యాడు. రూపంతేం చూసావు? పదహారు నెలలు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరంగా జరిగా. అనిల్, నువ్వు నీ వెనకుండే నాయకులు నా కాలి గోరు కూడా బెకలేకపోయారు. అనిల్, నువ్వు నీ వెనకుండే నాయకులు నా కాలి గోరు కూడా బెకలేకపోయారు. నువ్వేందే అంత చూసేది? అధికారం వస్తేను అధికారంలో ఉండవస్తాం. ఇప్పుడు ఇప్పుడు చూడండి, రేపు చూ చూసేది ఏంది? లెక్కలు సరి చేస్తానంటుండవు. మేము సరి చెయ్యం, ఎందుకంటే మాకు అవకాశం కూడా రాదు. ప్రజలే నీ లెక్క సరి చేస్తారు. ప్రజలే నీ లెక్క, అనిల్ లెక్క, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లెక్క ప్రజలే సరి చేస్తారు. కాబట్టి నీ లెక్క సరిచేసే అవకాశం మాకు రాదు. కానీ ఒకటి మాత్రం వాస్తవం అనిల్, లెక్కలు సరి చూస్తా అన్నావు కదా, జాగ్రత్త, లెక్కలు బాగా రాసి పెట్టుకో. వచ్చే తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వంలో నువ్వు ఆరు నెలలు అడిగావు, ఆరు నెలలు ఆరు నెలలు వెళ్ళా, ఆరు రోజుల్లోనే క్వాడ్జీ మీద సిఐడి ఎంక్వైరీ వస్తుంది. అనిల్, ఇసుక, క్వాడ్జీ, సిలికా మీద సిఐడి ఎంక్వైరీ వస్తుంది, సమాధానాలకి రాసి పెట్టుకో. అనిల్, పాత రోజుల్లో చిన్నప్పుడు సినిమాల్లో చూసేవాళ్ళమే, ముఖ్యంగా హిందీ సినిమాల్లో బాగా చూసేవాళ్ళమే. బందిపోట్లు ఉండేవాళ్ళు. పాపం ఊర్లో వాళ్ళందరూ కాయ కష్టం చేసి మొత్తం అంతా ఫలసాయం అంతా దగ్గర పెట్టుకుంటే గుర్రాలు వేసుకుని టకటక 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 వచ్చి మొత్తం ఎత్తుకోపోయేవాళ్ళు, బందిపోట్లు అనేవాళ్ళు. ఇప్పుడు ఆ బందిపోట్లు లేరు, కానీ నువ్వు నయా బందిపోటువి. పాపం క్వాడ్జీ అనేక సంవత్సరాలుగా మార్కెట్లో రేటు రాక ఇళ్లల్లో భారీ నగలమ్మి ఆస్తునమ్మి లీజులు కట్టుకుంటూ ఉంటే ఈరోజు వంద రెట్లు రెండు వందల రెట్లు అంతర్జాతీయ మార్కెట్లో క్వాడ్జీ పెరిగితే క్వాడ్జీ ఓనర్లని ఇష్టారాజ్యంగా దౌర్జన్యం చేసి వాళ్ళ మైండ్లోకి వెళ్ళి ఒక నయా బందిపోటు అనిల్, నువ్వు నీ అనుచరులు మొత్తం కూడా ఆ యొక్క క్వాడ్జీని, వందల కోట్ల క్వాడ్జీని తరలించేశారు. పాపం ఇసుక చిన్న చిన్నోళ్ళు, ట్రాక్టర్లోళ్ళు, టైర్ బళ్ళోళ్ళు, చిన్న చిన్నోళ్ళు ఇసుక తీసుకుంటుంటే వాళ్ళందరూ నోళ్లు కొట్టి, ప్రభుత్వం నోళ్లు కొట్టి జగన్మోహన్ రెడ్డి గారితో భాగస్వామ్యం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి బినామీగా నువ్వు, జగన్ రెడ్డి గారి తమ్ముడు వైఎస్ అనిల్ రెడ్డి ఇద్దరు కలిసి ఇసుకంతా కొల్లగొట్టారు. ఇసుక కొల్లగొట్టారు, క్వాడ్జీ కొల్లగొట్టారు, సిలికా కొల్లగొట్టారు. నెల్లూరులో ఎన్ని రకాల పొలాల మీద ఏ విధంగా బెదిరించి రిజిస్ట్రేషన్ చేసుకున్నారో అందరికీ తెలుసు. వీటన్నిటి మీద సిఐడి ఎంక్వైరీ వస్తుంది అనిల్. కాబట్టి లెక్క జాగ్రత్తగా రాసి పెట్టుకో. మా లెక్కలు నువ్వు సరిచేసే అవకాశం నీకు రాదు, ఎందుకంటే ప్రభుత్వం మీది ఎటు రాదు. నీ లెక్క సరి మేం చేద్దామంటే మాకంటే ముందు జనం చేసేటట్టున్నారు, దాంట్లో అనుమానంలే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రాసి పెట్టుకో. నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంత భారీ మెజార్టీతో గెలవబోతున్నారో నువ్వు అంత భారీ మెజార్టీతో నర్సరావుపేటలో ఓడిపోబోతున్నావు. దీంట్లో ఎలాంటి అనుమానం లే. నేను నర్సరావుపేటలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ ఒక మాట చెప్తున్నా, మీరు ప్రశాంతంగా ఉండండి. ఎందుకంటే పల్నాడు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎవరో ఖతం చేయబడలే, మా అనిల్ ఖతం చేస్తాడు. పచ్చని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లాలో ఉంటే, పదికి పది స్థానాలు వైసీపీ నెల్లూరు జిల్లాలో ఉంటే, అహంకారంతో, అధికార మదంతో, డబ్బు మదంతో, మిడిసిపడుతో నెల్లూరు జిల్లాని సర్వనాశనం చేసేసి మూడు జిల్లాలు దాటి పల్నాడుకు వచ్చాడు. కాబట్టి ఆ పల్నాడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాస్త కూస్తో బతుకుంటే దాన్ని కూడా సర్వం సమాధి చేస్తాడు. తెలుగుదేశం పార్టీ నాయకులారా ప్రశాంతంగా ఉండండి. అనిల్ కుమార్ యాదవ్ పల్నాడుకు వచ్చి మీ నెత్తిన పాలు పోశాడు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. మీరు కొంత కష్టపడితే మీరు కష్టం లేకుండానే అనిల్ కుమార్ యాదవే పల్నాడు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఖతం చేస్తాడు. అనిల్ని అడుగుతున్నా, అనిల్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పేరెత్తే అర్హత నీకుందా? అనిల్, కార్పొరేటర్గా పోటీ చేసినప్పుడు ఆ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయాల్లో కూడా లేరు. వాళ్ళ ఇంటికి వెళ్ళి నువ్వు చందా తెచ్చుకున్న మాట నిజం కాదా? కార్పొరేటర్గా నువ్వు పోటీ చేసినప్పుడు వీపీఆర్ గారు రాజకీయాలు కూడా లేరు, ఇంటికి వెళ్ళి చందా తెచ్చుకున్నావు. తర్వాత నువ్వు, నేను, రూపు అందరం కలిసి రాజీవ్ భవన్ పెడితే ఆ రోజు మనం ఎవరు ఎమ్మెల్యేలం కాదు, అధికారంలో కూడా లేము. నెల్లూరులో ఆనం కుటుంబం అప్రతిహతంగా అధికారం చలాయిస్తుంది. మనతో జనం మాట్లాడాలంటే భయపడే రోజులు, వ్యాపారస్తులు మనకు సహాయం చేయాలంటే భయపడే రోజులు. ఆ పరిస్థితుల్లో రాజన్న భవన్కి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేసిన సహాయాన్ని మర్చిపోయావని. ఇకపోతే అనిల్, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నీకు నాకు ఇద్దరికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేసిన సహాయం మర్చిపోయావా?
ఎన్ని ఫ్లెక్స్లు వేసావా దానికి? నువ్వు ఫ్లెక్స్లు వేసుకుంటాడు అన్నావు. నువ్వు కార్పొరేటర్గా చందా తీసుకున్నావు, రెండు సార్లు ఎమ్మెల్యేగా చందా తీసుకున్నావు. ఇంకా దారుణం ఏంటంటే మంత్రి పదవి దిగిపోయిన తర్వాత సంపాదించిన వందల కోట్లు బినామీల పేరుతో పెట్టి నా దగ్గర డబ్బులు లేవో, నా దగ్గర డబ్బులు లేవో, నా దగ్గర డబ్బులు లేవో అని చెప్పని బేదర్పులు అరుస్తుంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నీకు చేసిన సహాయం, ఆ సహాయం మధ్యవర్తి ఈయనే రూప్ కుమార్ యాదవ్. రూప్ కుమార్ యాదవ్ మధ్యవర్తి. అనిల్ కాదా? ఎన్ని ఎన్ని ఫ్లెక్స్లు వేసావా ఎప్పుడు నువ్వు? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పిల్లి బిచ్చం పెట్టాడంట. మరి ఎప్పుడో రాజకీయాల్లో ఆయన రాకముందే రెండు వేల ఎనిమిదిలో అంటే దాదాపు పదహారేళ్ల ముందే చందా తెచ్చుకున్నావు కదయా, అది సాయం కాదా? రెండు వేల పద్నాలుగులో నీకు నాకు ఇద్దరికి సాయం చేశాడే, అది సాయం కాదా? రెండు వేల పంతొమ్మిదిలో నీకు సాయం చేశాడే, అది సాయం కాదా? మంత్రి పదవి ఇంట్లో ఉంటే బేదర్పులు అరుస్తూ ఉంటే అతిపెద్ద సాయం చేశాడే, అది సాయం కాదా? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దాదాపు రెండు వందల మంది దాదాపు రెండు వందల మంది విద్యార్థిని విద్యార్థులకి ఉచితంగా చదువులు చెప్పిస్తున్నాడు. ట్రాన్స్పోర్ట్ దగ్గర నుంచి, యూనిఫారం దగ్గర నుంచి, పుస్తకాల దగ్గర నుంచి చదువు దాకా విపిఆర్ విద్యాసేవ కింద చదువులు చెప్పిస్తూ ఉన్నాడు. జిల్లాలో వందలాది వాటర్ ప్లాంట్లు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పెట్టారు. అంతేకాదు, ప్రతిరోజు నలభై మంది పేషెంట్లకి విపిఆర్ వైద్య సేవ కింద విపిఆర్ వైద్య సేవ కింద నలభై మంది పేషెంట్లకి వైద్య సేవలు అందిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా విపిఆర్ వికాస్ కింద ప్రతిభావంతులు ఉంటే క్రీడాకారుల్ని ప్రోత్సహించాలని చెప్పని వారికి ఆర్థిక సాయం అందిస్తూ ఉన్నాడు. ఇక తెలిసినవి అయితే తెలియని చాలా ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో నీకు నాకే కదా అనిల్, జగన్ గారికి విపిఆర్ గారు ఏం చేశారో నీకు తెలుసు, నాకు తెలుసు, జగన్ గారికి తెలుసు, ఇదే విజయసాయి రెడ్డికి తెలుసు, పైనుండే భగవంతుడు కూడా తెలుసు. మరి నోరుందని అచ్చోసిన ఆంబోతుల ఇష్టారాజ్యంగా నువ్వు మాట్లాడితే ఎంతవరకు సమంజసం అది? మళ్ళీ చెప్తున్నా అనిల్, నా మీద నువ్వు మాట్లాడి ఉంటే నేను పట్టించుకో ఉండేవాడిని కాదు. కానీ ఒక పెద్ద మనిషి మీద పార్టీ రాజకీయాలకు అతీతంగా నిన్న విజయసాయి రెడ్డి చెప్పాడు. ఏం చెప్పాడు? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నాకు మంచి స్నేహితుడు, రాజకీయాల్లో స్నేహం వేరు గౌరవం వేరు, వారంటే మాకు ఎప్పుడు గౌరవం అని చెప్పాను. మరి నీ సొంత పార్టీ ఎంపీ అభ్యర్థి, ముఖ్యమంత్రితో సమానమైన వ్యక్తి, ఆయన ఆ మాట చెప్తే నీ ఇష్టారీతిగా మాట్లాడుతూ ఉంటే ఎంతవరకు కరెక్ట్? పాపం అంట విజయసాయి రెడ్డి వచ్చాడంట, విపిఆర్ ప్యాంటు తడుముకుంటా ఉన్నాడంట.
ప్యాంటు తడిసిపోతా ఉందండి వీపీఆర్ది. అనిల్, వీపీఆర్ ప్యాంటు తడుస్తుందో లేదో పక్కన పెడితే నారాయణ సార్ మీద పోటీ చేసేదానికి ధైర్యం లేక అప్పుడు దాకా రాసుకోరా సాంబా నేనే నెల్లూరు అభ్యర్థిని, రాసుకోరా రంగా నేనే నెల్లూరు అభ్యర్థిని, రాసుకోరా సాంబా మళ్ళీ చెప్తున్నా నేనే నెల్లూరు అభ్యర్థిని ప్రగల్భాలు పలికి నువ్వు జనంలో ఒక రౌండ్ తిరిగి పరిస్థితి అర్థమయ్యి నారాయణ సార్ దెబ్బకి ప్యాంటు తడుపుకున్నావో కింద ఇంకేదైనా తడుపుకున్నావో మూడు జిల్లాలు దాటావు, మూడు జిల్లాలు దాటావు. రాసుకోరా సాంబా ఎలా పోయింది తమ్ముడు అనిల్? రాసుకోరా సాంబా ఎలా పోయింది? ఏం రాసుకోవాలి ఇప్పుడు? ఏం రాసుకోవాలా? నేనే పోటీ, నేనే పోటీ, నేనే పోటీ అన్నావు కదా. మూడు జిల్లాలు దాటావు నారాయణ సార్ దెబ్బకి. మూడు జిల్లాలు దాటి ఏం తడిసిందో, నీ కింద ఏం కారిందో మాకైతే తెలియదు, కానీ మూడు జిల్లాలు దాటావు. అయితే ఒకటి మాత్రం వాస్తవం అండి, పల్నాడు తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం బహు బహు అదృష్టవంతులు, మహా అదృష్టవంతులు, దాంట్లో ఏ అనుమానం లే. వాళ్ళు చేయాల్సిన కష్టం అంతా అనిలే చేసేసి నెల్లూరు జిల్లాలో ఏ విధంగా సర్వనాశనం చేశాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, పల్నాడు జిల్లాలో కూడా ఆ పుణ్యం కట్టుకుంటాడు. కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకులారా అనిల్ ఫోటోలు తీసి పెట్టుకోండి, ఎందుకంటే భవిష్యత్తులో చూసుకుంటా వచ్చు. Anil, thank you Anil.
వైకల్యం.